గత కొంతకాలంగా మంచు ఫ్యామిలీలో మనం చాలా గొడవలు చూస్తున్నాం. రోజు రోజుకి దాని తీవ్రత పెరుగుతుందని చెప్పాలి. రీసెంట్గా మంచు మనోజ్ కూడా కలెక్టర్ని వెళ్ళి కలవడం, ఆయన వివరణ ఇవ్వడం చూసాం. రైట్, ఓవరాల్గా దీని గురించే మాట్లాడదాం. మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
విజ్ఞాన్ గారు, అంటే ఈ విషయం గురించి బ్రీఫ్గా చెప్పమంటే ఏం చెప్తారు ఓవరాల్గా?
మనం క్రోనలాజికల్ కాకుండా వెనక నుంచి ముందుకు వెళ్దాం.
ఓకే.
ప్రజెంట్ జరిగింది ఏంటంటే, కలెక్టర్ ఆఫీస్లో మోహన్ బాబు గారు నా ఆస్తులకు సంబంధించి పవర్ ఆఫ్ అటార్నీ నేను మాత్రమే, ఇంకెవరు ఉండడానికి వీల్లేదు అని చెబితే వాళ్ళందరూ అసలు ఎంత ఉంది మోహన్ బాబు గారికి అని లెక్కలేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. సో ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, ఇద్దరు పిల్లలు కొట్లాడుతున్నారు. మా అన్నను ఎక్కువ చూస్తున్నాడు, నన్ను తక్కువ చూస్తున్నాడని చిన్నోడు రోడ్డెక్కి వాగుతున్నాడు. అసలు అది ఎందుకు అంతవరకు రావాల్సిన అవసరం ఏముంది? అదేదో పవర్ ఆఫ్ అటార్నీ నేనే, ఎవరికి ఏది కావాలో నన్ను అడిగి తీసుకుంటారు, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేస్తాను, వాళ్ళు సంపాదించుకుంది వాళ్ళకి వదిలేస్తాను అనే ఫీల్లో ఆయన ఉన్నాడు. Now again నిన్న జరిగిన ఇష్యూ తిరుపతిలో మనోజ్ వచ్చి తలుపులు తన్నాడు తాగొచ్చి. ఎందుకు నువ్వు వచ్చావు అని అడిగితే లోపల నాకు కావాల్సింది ఏదో ఉంది. సేమ్ ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. ఎప్పుడు మన జల్పల్లి ఫామ్ హౌస్ నుంచి వచ్చావు, తాగేసి వచ్చావు, మందనేసుకొచ్చావు, తలుపులు తంతున్నావు, ఏం కావాలరా బాబు నీకు అంటే లోపల నా కూతురుంది అన్నావు. సేమ్ నెక్స్ట్ మళ్ళీ అలాగే వచ్చావు, ఏం కావాలి నీకు అంటే లోపల నా తల్లి ఉంది, ఈరోజు ఆవిడ బర్త్డే అన్నావు. మళ్ళీ ఇప్పుడు వచ్చావు, ఏం కావాలి నీకంటే లోపల మా తాత అమ్మమ్మ వాళ్ళ సమాధులు ఉన్నాయి, నేను వాళ్ళని దర్శించుకోవాలి, అసలు నాకు అది చూస్తేనే పండగ అని చెప్పి ఇంకేదో అన్నావు. So you are following a sequel. ప్రతిసారి వచ్చి తలుపులు తన్నాలి. ఎందుకు అని అడిగితే ఒక రీజన్ ఉండాలి, లోపల నీకంటూ సంబంధించి ఒక ఇంపార్టెంట్ థింగ్ ఉండాలి, అది నువ్వు ఖచ్చితంగా దాన్ని <clears throat> fulfil చేయడానికి నేను ఇక్కడికి వచ్చానని <clears throat> చెప్పేయాలి. సో ఇప్పుడు ఏం జరిగింది, వచ్చావు తాగేసి ఫస్ట్ నేను వస్తున్నాను అనే షెడ్యూల్, ఏదో పెద్ద ప్రైమ్ మినిస్టర్ షెడ్యూల్, ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేస్తాడు, ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ చేస్తాడు అన్నట్లుగా ప్రెస్కి రిలీజ్ చేశాడు. పలానా టైంకి దిగుతాను, నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాను, ఒక కజిన్ ఇంటికి వెళ్ళి కాలు చేతులు కడుక్కుంటాను, ఆ తర్వాత వెంటనే ఒక పాయింట్ దగ్గర ఒక మందంతా వస్తుంది, ఆ మందంతా నా కోసం welcome చెప్పుద్ది, వాళ్ళందరినీ ఎగేసుకొని దండయాత్రకి వెళ్తా. ఎక్కడికి? ఎంబీఏ యూనివర్సిటీకి. ఎందుకు వెళ్తున్నావు బాబు అక్కడికి అంటే, నేను వస్తే వాళ్ళు తలుపులు వేస్తారని తెలుసు, ఇంతమంది వెళ్తే తోసుకుంటూ వెళ్ళొచ్చు అని. ఎందుకు అంత తోసే పని అని పోలీసులు వచ్చి అడిగారు. లోపల నాకు సంబంధించి నా ఆస్తులు అక్కర్లేదంట, ఆస్తులు ఏమొద్దు, అమ్మమ్మ తాతయ్యల సమాధులు ఉన్నాయి, జస్ట్ వద్దంట ఆయనకి, జస్ట్ అలా దర్శించుకోవాలి.
ఆస్తులు ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే ఆస్తులండి.
సరే, ఏ గొడవ లేకుండా నిన్ను మేము తీసుకెళ్తాం, తీసుకొస్తాం, ఓకేనా?
తీసుకెళ్లారు, తీసుకొచ్చారు, బయట పెట్టారు. ఏంటి అంత ఇంత సింపుల్గా అయిపోతుంది, నేను ఇంత ప్లాన్ చేసుకొని వస్తే బాల. నెక్స్ట్ మళ్ళీ వెళ్ళాడు, లంచో గించో కానించి మళ్ళీ తాగేసి మళ్ళీ ప్రెస్ మీట్. ఈసారి మళ్ళీ వచ్చావు మందనేసుకొని, బాబు పొద్దున్నే వచ్చావు, నీ అవసరం తీరింది, మళ్ళీ ఎందుకు వచ్చావు? ఆ అవినీతి అక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఎంబీ యూనివర్సిటీలో జరుగుతున్నాయి. ఎవరు చెప్పారు నీకు? ఒక పేరెంట్ అన్న నీకేమన్నా కంప్లైంట్ ఇచ్చాడా? ఒక తల్లన్న నీ కంప్లైంట్ ఇచ్చా? ఒక తండ్రి నీ కంప్లైంట్ ఇచ్చాడా? లేదు. కానీ జరుగుతున్నాయి, నాకు బాగా తెలుసు, ఎవరు పట్టించుకోవాలా. అదేంటే ఇంత కష్టపడి వాగుతున్నా మైలేజ్ రావట్లేదు. ఇంకో పక్కేమో మత్తు ఇప్పుడు ఎక్కుతుంది, అప్పుడు తాగిన మత్తు. సరే నీకు టైం టు టైం షెడ్యూల్ ఉంది, ఈ టైంకి తాగేసి ఈ టైంకి తలుపులు తల్లాలి అని. నీ టైమింగ్ పాపం మందుకు తెలియదు కదా, అది ఎప్పుడు ఎక్కాలో అప్పుడే ఎక్కింది. అది ఎక్కే టైంకి నోరు వంకర తిరుగుతుంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. అయ్యి బాబోయ్ కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి, మీరు వెళ్ళిపోండి, నేను అర్జెంట్గా వెళ్ళిపోవాలని చెప్పి వెళ్ళిపోయావు. సిట్యువేషన్ అలా క్రియేట్ చేశాడు. సేమ్ అంటే మళ్ళీ నేను వస్తా, ఓ రోజు వస్తా చూసుకుంటాను. ఇక్కడ మైలేజ్ రాలా. అక్కడ జల్పల్లికి వెళ్తేను మైలేజ్ రాలా, తలుపులేసి గెట్ లాస్ట్ అన్నారు. తల్లి బర్త్డే రోజు జనరేటర్లో పంచదారకి మైలేజ్ రాలా.
ఏంటి మైలేజ్తో ఏం పని?
ఆయనకు అదే కావాలి, అదే అడుగుతున్నా, అక్కడికే వస్తున్నా. నెక్స్ట్ నిన్న మైలేజ్ రాలా, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా ట్విట్టర్ ఎలా తీర్చుకోవాలనే టైంలో ట్విట్టర్లో manchu vishnu గారు ఒక పోస్ట్ చేశారు. ఏమని? మొరిగే ప్రతి కుక్కకి సింహం అవ్వాలని ఉంటుంది, ప్రతి కుక్కకి సింహం అవ్వాలని ఉంటుంది. వీధిలో మొరగడం వేరు, ఎక్కడ అడవిలో గర్జించడం వేరు. ఈ రెండిటికి మళ్ళీ వ్యత్యాసం నీ కనీసం వచ్చే జన్మ కన్నా అర్థమవుతుందేమో అని రౌడీ సినిమాలో మోహన్ బాబు గారి డైలాగ్ని విష్ణు గారు పోస్ట్ చేశారు.
ఎవరిని ఉద్దేశించి అంటారు?
ఎవరిని ఉద్దేశించి అని ఆయన రాయల,
పర్లేదు చెప్పండి. మీ అండర్స్టాండింగ్ ఏంటి?
ఫర్ ఎగ్జాంపుల్ పర్సెంట్ అయితే ఆయన రాయల. ఇప్పుడు మంచు మనోజ్ ఏం చేశాడంటే ఇది నన్ను ఉద్దేశించి అని తను క్లెయిమ్ చేసుకొని కన్నప్ప సినిమా అండ్ కృష్ణంరాజు గారివి కంప్లీట్గా పోస్టర్లు పెట్టేసి ఇది నన్ను ఉద్దేశించి అన్నావు, నువ్వు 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 అని డైరెక్ట్ అటాక్ చేశాడు. So he claimed himself. నేను రెస్పాన్స్ ఇస్తే నేను నిన్ను ఉద్దేశించి అన్నట్టు డిక్లేర్ అయిపోతుంది కాబట్టి నేను రెస్పాన్స్ ఇవ్వనని ఆయన కూర్చున్నాడు. ఇప్పుడు ఇది కంటిన్యూ అవుతా ఏమైంది, నెక్స్ట్ రే రారా చూసుకుందాం, తండ్రి వద్దు, తల్లి వద్దు, ఆ షుగర్ ఇదొద్దు, ఏ ఇన్సిడెంట్ వద్దు, నువ్వు రా, నేను వస్తా, నువ్వు ఎంతమందినన్నా తెచ్చుకో, నేను ఒక్కడనే వస్తా, నువ్వా నేనా చూసుకుందాం, ఫేస్ టు ఫేస్ చూసుకుందాం అని చెప్పి ఇంకో ట్వీట్ పెట్టాడు.
రీసెంట్గానే చెప్పాలండి, కూర్చుని మాట్లాడుకుందాం అన్నారు. ఎవరు లేడీస్ ఎవరు వద్దు, కూర్చుని మాట్లాడుకుందాం.
ఆయన ట్వీట్ అలాగే పెట్టాడు, మన ఇద్దరమే చేసుకుందామని. ఇప్పుడు జరిగిన రీసెంట్ ట్వీట్. సో ఈ ట్వీట్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఈయన రెచ్చగొడుతున్నాడు అక్కడ ఏదో ఇన్సిడెంట్. నువ్వు ఇందాక అడిగావు మైలేజ్ ఎందుకు అని, దానికి మనోజ్ దగ్గర ఆన్సర్ లేదు. We have question, నీకేం కావాలి బాబు? ఆస్తి కావాలా? నాకొద్దు. పోనీ ఇంకేం కావాలి చెప్పు, పోనీ ఇంకేమైనా కావాలి? ఏమీ వద్దు. ఏదన్నా దురుద్దేశంతో వచ్చావా, సదుద్దేశంతో, ఇంకేమైనా ఉద్దేశంతో వచ్చావు? నాకు ఏ ఉద్దేశం లేదండి రావడానికి. మరి ఎందుకు వచ్చావు? రీజన్ లేదు.
ఇది సంగతి. తను ఎందుకు వచ్చి వితౌట్ రీజన్ ఏదో చేస్తున్నాడు.
అంటే వితౌట్ రీజన్ చేస్తున్నాడు అంటారా మనోజ్?
కాబట్టి పోనీ ఆస్తి కోసమా దీనికోసమా దానికోసమా అనుకుంటే మోహన్ బాబు గారు మొన్న లాస్ట్ టైం రిలీజ్ చేసిన వాయిస్లో చాలా క్లియర్ కట్గా చెప్పాడు, అందరికంటే నిన్నే బాగా చూశాను, ఇదంతా నీ తాతలు సంపాదించిన ఆస్తి ఇక్కడ ఏమీ లేదు, నా స్వతహా నేను సంపాదించిన ఆస్తి మాత్రమే ఉంది, కాబట్టి ఇది నేను నీకు ఇవ్వదలుచుకోలేదు, you get lost అన్నాడు. నాకు కూడా ఏం వద్దని ఆయన కూడా అంటున్నాడు. మరి ప్రతిసారి వచ్చి గొడవ చేస్తాడు. మళ్ళీ ఒక సీక్వెల్స్ చూడు ఎలా వెళ్తున్నాయో, ఏదో లైక్ వెబ్ సిరీస్ ఎపిసోడ్స్ లాగా. ఫస్ట్ అక్కడికి వెళ్ళి తలుపులు దాన్ని పందినా ఎలా అన్నాడు, నెక్స్ట్ తలుపులు దాన్ని ఏడో క్రోకడైల్ అన్నాడు, ఇప్పుడు తలుపులు దాన్ని ఒరే ఎలుగుబంటి అన్నాడు. ఇవన్నీ హైలైట్ అవుతా వస్తున్నాయి. అంటే ఒక సీక్వెన్స్ నీట్గా ప్లాన్ చేసుకుని వస్తుంది, సినిమా సీక్వెన్స్ లాగా వస్తుంది.
ఓకే.
ప్రతిసారి రావడం, తలుపులు దండం, లోపల ఆయనకు కావాల్సింది ఏదో ఉండడం, ఎందుకు చేస్తున్నాడు అనే దానికి ఇప్పటికీ ఆన్సర్ లేదు.
ఆయన చెప్పారు కదా, విద్యార్థులు, కుటుంబ సభ్యులు, బంధువుల కోసమే నా ఆరాటం అంతా అన్నారు.
ఎగ్జాక్ట్లీ
విద్యార్థులు అనేది చాలా పెద్ద క్లెయిమ్. అంటే మనం చూస్తాం ఒకటి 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 ఇలా ఉన్న సంస్థల పైన చాలా మందికి అసంతృప్తి ఉంది.
అవును, బట్ అక్కడ
సొంత కొడుకు వచ్చి ఎలిగేషన్ చేయడం అనేది చాలా పెద్ద విషయం.
నిజమే, బట్ అక్కడ ఏ పేరెంట్ వచ్చి కంప్లైంట్ ఇవ్వనప్పుడు మనం ఎలా ఎలిగేషన్ పాస్ చేస్తాం?
కానీ ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదు అంటే ఏదో జరగట్లేదు అని కాదు కదా.
ఇన్నేళ్ళుగా 2000లో ఎప్పుడో స్టార్ట్ అయిందండి. ఇన్ని సంవత్సరాలుగా కూడా ఎవరు ముందుకొచ్చి ఒక్కరు, కొన్ని లక్షల మందిలో ఒక్కరైనా వచ్చి చెప్పట్లేదు అంటే దేనికి నువ్వెందుకు టార్గెట్ చేస్తున్నావు? నిన్న కూడా విద్యార్థి సంఘాలను తీసుకొచ్చి అన్యాయాలు అక్రమాలు అంటే కూడా మైలేజ్ రాలే, ఎవరు ఒక క్వశ్చన్ చేయాలా, ఏం నీకు తెలిసిందేంటో అడుగంటే కూడా అబ్బాయి ఏం చెప్పలేకపోయాడు. గట్టిగా మీరు చెప్పండి సార్, మీ వాయిస్ రేస్ చేయండి అనే క్వశ్చన్ వచ్చినప్పుడు నాకు కడుపు నొప్పి వస్తుంది, నేను ఇప్పుడు మాట్లాడలేనని అస్వస్థకు గురైనని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం మాట్లాడుకున్నామా, ఏదో ఉంటేనే కదా తను వస్తాడు అని, అది ఏంటి ఏంటి అని దగ్గరగా అడిగితే నాకు ఒంట్లో బాగాలేదని తప్పించుకుంటున్నాడు.
అంటే క్లారిటీ లేదా మనోజ్కి? పాపం ఎవరు సపోర్ట్ చేయట్లేదు అంటారా? మనోజ్ ఒక విద్యార్థుల కోసం అంటూ మాట్లాడినా ఎవరు సపోర్ట్ రావట్లేదా?
ఎవరు సపోర్ట్ చేయరు.
ఎక్స్టర్నల్ సపోర్ట్?
ఫస్ట్ యాక్చువల్గా 2 days క్రితమే నేను వస్తున్నాను అని చెబితే ఓ మందంతా పోగైంది. వాళ్ళందరినీ కలిపి ఓ జెండా దగ్గరికి రమ్మన్నాడు. ఓకే, అందరు కలిసి ఒరే బాబు మన దండయాత్రకి వెళ్దామంటే అవును సార్ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి అందరూ వచ్చారు. మరి పొద్దున వచ్చిన దండయాత్ర జనాలు మధ్యాహ్నం కనబడలా. మధ్యాహ్నం పాపం ఈయన ఓ నలుగురు ఐదుగురు ఉన్నారు. మరి వాళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయారో తెలియదు. విద్యార్థి సంఘాల సపోర్ట్ ఉందో లేదో కూడా తెలియదు.
ఓకే.
విద్యార్థి సంఘాలు అంటే ఊరికే గొడవ చేయడానికి రారు మా వాళ్ళు, ఏదో ఇన్సిడెంట్ జరిగితేనే వస్తారు. అంటే ఫుడ్ బాగాలేదనో, ఫీజులు ఎక్కువ తీసుకుంటున్నావనో, ఏ తల్లో తండ్రో కంప్లైంట్ ఇచ్చినా మా పిల్లోడిని కొడుతున్నారు, మా టీచర్ ఏదో హింస పెడుతుంది,
అంటే ఇప్పుడు కంప్లైంట్ ఇస్తేనే సమస్యలు ఉన్నాయని కాదు, ఇలాంటి సమస్యలు ప్రతి విద్యా సంస్థలో ఉన్నాయి, ప్రతి విద్యా హాస్టల్స్లో కూడా ఉన్నాయి.
ఉంటాయి ఉంటాయి. At least address them. మేము వచ్చి ఇన్వెస్టిగేట్ చేసామండి, ఆ ఫుడ్ బాగాలేదు, పిచ్చి పిచ్చి ఫుడ్ పిల్లలకు పెడుతున్నారు, హైజీనిక్ పెట్టట్లేదు, ఇక్కడ ఏదో చేస్తున్నారు, ఫీజులు ఎక్కువ దోచుకుంటున్నారు, చూడండి ఇంత బిల్స్ వేస్తున్నారు, ఖచ్చితంగా ఇది అంటున్నారు.
తల్లిదండ్రులకి ఎక్కడ ఖాళీ ఉందండి?
అడ్రస్ దెమ్.
ఇప్పుడు స్టూడెంట్స్కి కావాల్సింది మార్కులు, ర్యాంకులు. పేరెంట్స్ కూడా అంతే కదా, వచ్చి మాట్లాడితే ఫ్యూచర్ పోతుంది.
అంటే ప్రాబ్లం ఎక్కడుంది మా, ఎవరో ఒకరు అడ్రస్ చేయడానికి.
అయితే పేరెంట్స్ అన్న అడ్రస్ చేయాలి, లేదా విద్యార్థి సంఘాలను అడ్రస్ చేయాలి, అట్లీస్ట్ మనోజ్ అయినా అడ్రస్ చేయాలిగా.
ఓకే,
అవకతవకలు జరుగుతున్నాయి అన్నావు కానీ ఎందులో జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, అంతే.
అంటే ఇది ఒక ఫ్యామిలీకి వార్నింగ్ అనుకోవచ్చా?
సింపుల్గా చెప్పాలంటే వార్నింగ్ కూడా కాదు, అంటే బ్యాడ్ చేయడానికి కూడా అనుకోవచ్చు కదా. వాంటెడ్లీ కొడుకే చెబుతున్నాడు ఏదో జరిగిందంట అంటే బ్యాడ్ జరుగుతుంది, సంథింగ్ ఏదో నిజంగా ఏం లేదంట అని అనుకున్నా కూడా లేదు లేదు ఇంతకుముందు జరిగేదంట, కొడుకు బయట పెట్టేసరికి అన్ని క్లారిఫై చేశారంటారు.
ఓకే.
అలా కూడా మైనస్సే కదా. మరి ఏ విధంగా చూసినా మైనస్ మైనస్సే ఉంది. కొడుకు వచ్చి చెప్తున్నాడు, బట్ ఎక్కడ జరిగింది అవకతవక, ఎంత ఫీజు ఉంటే ఎంత ఛార్జ్ చేశారు, బుక్ రేట్ ఎంత ఉంటే ఎంత తీసుకున్నారు, ఏ ఫుడ్లో బొద్దింకి వచ్చింది, ఎక్కడ అన్హైజినిక్ ఉంది, ఇవేవి అడ్రస్ చేయట్లా. You address a problem. Problems ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పడం కాదు, అట్లీస్ట్ అడ్రస్ దెమ్.
అదే విజ్ఞాన్ గారు, అంటే ఇక్కడ ఆస్తి దగ్గర స్టార్ట్ అయింది గొడవ, తర్వాత అటు ఇటు తిరిగి విద్యా సంస్థ వరకు వెళ్ళింది. ఇంకెటు మలుపు తిరగచ్చు?
ఇంకెక్కడ మళ్ళీ తిరగచ్చు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్ననే నన్ను తిట్టి మీరు అందరూ సంక్రాంతి చేసుకుంటారా, మీరు ఎలా సంక్రాంతి చేసుకుంటారో నేను చూస్తాను ఈరోజు వచ్చావు.
అవును.
రేపు మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఇంకేదైనా వేడుక చేసుకుంటే అక్కడికి కూడా వెళ్తాడు, కంపల్సరీ మందతో వస్తాడు, గేటు తంతాడు.
కానీ విజ్ఞాన్ గారు, అంటే మంచు మనోజ్కి ఒక మంచివాడు అన్న ఫీలింగ్ ఉంది ప్రజలకు కూడా, దాన్ని ఎందుకు ఆయన పాడు చేసుకుంటున్నాడు?
నేనైతే
ఆ కుటుంబంలో మోహన్ బాబు, విష్ణు, లక్ష్మితో పోలిస్తే మనోజ్ కొంచెం కామన్ అభిప్రాయం ఉంది.
అందరికీ ఉంది, విష్ణునే ట్రోల్ చేస్తారు, వీడిని ఎవరు ట్రోల్ కూడా చేయరు అసలు.
అవును.
అదేంటో ఎందుకలా తయారయ్యాడో తెలియదు ఎప్పటి నుంచి.
అంటే పెళ్ళైన తర్వాత మారిపోయాడు అంటున్నారు, ఇదేమన్నా కారణం? పొలిటికల్ యాంగిల్ ఏమైనా ఉండొచ్చా లేదంటే?
1 సెకండ్, మంచి క్వశ్చన్ ఇది. 7 years నుంచి తనలో మార్పు ఇలాగే ఉంది. ఇప్పుడు నిజంగా మంచు మనోజ్ని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, లైక్ బాబు నువ్వేదో అన్యాయాలు అక్రమాలు అంటున్నావు, ఎక్కడ జరిగాయో చెప్పు, మేము దాన్ని అడ్రస్ చేస్తాం. సైలెంట్. పోనీ నీకు ఆస్తి కావాలా వద్దు, అంతస్తులు కావాలా వద్దు, ఆత్మగౌరవం కావాలా కావాలి, ఏ విధంగా కావాలి ఏమీ వద్దు, నేను చెప్పలేను. కానీ గొడవ మాత్రం చేస్తున్నావు, మెంటల్లీ ఫిజికల్లీ డ్యామేజ్ చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు అంటే మిగతా వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు తెలుసా, పెళ్ళాం వచ్చాక మారిపోయాడు, మొత్తం ఆవిడే చెప్పి చేయిస్తుంది అన్నారు. ఇప్పుడు నువ్వు చేసే డ్యామేజెస్కి అనవసరంగా ఒక ఆడపిల్ల ఎందుకు నిందపడాలి, తను చెప్పిందని ఎందుకు భావించాలి అంటే వాళ్ళకున్న సోర్స్ ఏంటంటే, మొన్న రీసెంట్లీ పని మనిషి ఒక ఆవిడ బయటకు వచ్చినప్పుడు మన వాళ్ళందరూ మైకులు పట్టుకొని వెళ్తే ఆవిడ చెప్పింది,
అవును. అవును, ఫస్ట్ తనే కొట్టాడు అన్నట్టు.
ఆ పెళ్ళి ఇష్టం లేదు, ఆవిడ వచ్చినప్పటి నుంచే గొడవలు వీళ్ళకి, ఆవిడతో పెళ్ళి వీళ్ళకి ఇష్టం లేదని ఆవిడ క్లారిఫై ఇచ్చింది. ఆ రికార్డెడ్ ఎవిడెన్స్ ఇప్పటికీ ఆన్లైన్లో ఉంది.
అవును.
దాన్ని నమ్మి చాలామంది ఏమంటున్నారంటే ఆవిడ వచ్చిన తర్వాత ఈయన మారిపోయాడు. ఇప్పుడు నువ్వు చేసే ప్రతి రచ్చకి
ఒక విషయం జరిగిన తర్వాత వేరే విషయం ఏది జరిగినా ఇది కారణమని సాధారణంగా అనుకుంటాం కదా.
ఖచ్చితంగా అంటారు, ఇప్పుడు నువ్వు చేసే ప్రతి రచ్చకి పరోక్షంగా ఒక ఆడపిల్ల బలవుతుంది ఆవిడ వల్లే అని. నువ్వు ఎంత రెచ్చిపోయినా సరే డ్యామేజ్ ఇటు జరగట్లా, నీకు జరగట్లా.
ఓకే.
మీడియాకి ఇవ్వాల్సిన ఫుటేజ్ ఇచ్చేస్తున్నావు, బాగానే ఉంది, బట్ డ్యామేజ్ ఆ అమ్మాయికి జరుగుతుంది. లోకమంతా ఏం మాట్లాడుతున్నారు, మంచి వాళ్ళ ఇంట్లో ఏదో జరుగుతుంది, ఆ కొత్త కోడలు వచ్చిందంట ఆవిడ వల్లే ఇవన్నీ.
ఖచ్చితంగా అలాగే మాట్లాడతారు.
ఇప్పుడు లాస్ట్కి మళ్ళీ
అంటే పొలిటికల్ యాంగిల్ ఏం లేకపోవచ్చు అంటారా?
పొలిటికల్ యాంగిల్స్ ఏమి ఉండవులే. ఆయన కూడా వెళ్ళి లొకేషన్ కలిశాను నేనని చెప్పాడులే, కానీ చెప్పుకుంటూ తిరుగుతారు వాళ్ళన్నీ. మోహన్ బాబు గారి ఇంటి సమస్య అంటే ఏ పొలిటికల్ పార్టీ పట్టించుకోదు, ఎందుకంటే ఆయనే పెద్ద ఆయన, ఆయన సమస్య ఆయనే పరిష్కరించుకుంటారు అని వదిలేస్తారు. నోబడి will involve.
కానీ ఆయన పెద్ద ఆయనలా వ్యవహరించలేదు కదా ఏ సందర్భంలోనూ. ఇప్పుడు ఆస్తి వివాదం క్రమశిక్షణ అంటారు మోహన్ బాబు, ఆస్తి వివాదం బయటకు వచ్చింది, నాలుగు గోడల మధ్య జరగాల్సింది బయటకు వచ్చింది. అండ్ రిపోర్టర్ని కొట్టడం, ఈ వ్యవహారాలన్నీ పెద్ద ఆయనలా కనిపిస్తున్నాయా?
కానీ ఎంత ఏ యాంగిల్లో చూసినా ఇప్పుడు విషయం ఏంటంటే అది వాళ్ళ ఇంటి సమస్య బయటికి వచ్చింది, మీడియాకి ఎవరు ఇస్తున్నారు? వాళ్ళ కొడుకే రిలీజ్ చేస్తున్నాడు. వాళ్ళ కొడుకే రిలీజ్ చేసినప్పుడు ఇంకా మనం ఏం మాట్లాడడానికి అన్నట్టుగా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. అది
రైట్. ఫైనల్గా ఏం చెప్తారు విజ్ఞాన్ గారు?
మంచు మనోజ్ని చూస్తే ఇప్పుడు బేసికల్ ఏంటంటే ఈయన చేసే ఇన్సిడెంట్ ద్వారా సమాజంలో జరిగే నెగిటివిటీస్ చెప్తా. ఇతన్ని ఫాలో అయ్యే ఫాలోవర్స్ ఉంటారా? ఇప్పుడు చూడు, ఒరే మా నాన్న మా అన్ననే ఎక్కువ బాగా చూసుకుంటారు, వైన్ షాప్ వెనకాల ఇద్దరు మాట్లాడుకుంటారు.
Common thing.
అవునా ఎట్లా రా అంటే, లేదు నాకు తెలిసి ఆస్తంతా కూడా మీ అన్నకే రాస్తాడేమో నాకు అనిపిస్తుంది అంటాడు. ఎందుకురా నీకు ఎలా తెలుసు?
స్టార్ట్ అవుతాయి గొడవలు.
అక్కడ మంచు మనోజ్ వాళ్ళ ఇంట్లో మొన్న గొడవ చూశాను టీవీలో, ఇలాగే ఉంది, మరి ఏం చేద్దాం, మీ నాన్నని వేసేద్దాం అంటారు.
లేదంటే మీ అన్ననేసేద్దాం అంటాడు. ఏముంది?
నీ వల్ల బయట వైన్ షాపులో తాగే వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటారు?
అవును.
మంచి అయితే ఎవడు మాట్లాడట్లా, తండ్రిని కొడదామా లేకపోతే అన్నతో గొడవ పడదామా అన్నట్టు ఉంది. నెక్స్ట్ నువ్వు చేసే ఇన్సిడెంట్ వల్ల నీ ఇంట్లో వైఫ్ అనవసరంగా నిందలు మోస్తుంది. సైలెంట్గా ఉంటే బెటర్. షూటింగ్స్ చేసుకోవచ్చు, ఇప్పుడు నీకు మంచి మంచి క్యారెక్టర్స్ వస్తున్నాయి, even though you are creating some problem, కానీ దానికి రీజన్ లేదు, ఫర్ నో రీజన్. అది
అంటే కొంచెం క్లారిటీ రావాలంటారు మనోజ్కి.
ఎగ్జాక్ట్లీ.
రైట్ విజ్ఞాన్ గారు, thank you అండి. రైట్, ఇది వాళ్ళ స్పెషల్ అనాలిసిస్. నమస్తే.